నీ మీద నీకు తెలియకుండానే ఎన్ని ఇన్ఫ్లుయెన్స్లు పనిచేస్తాయో వాటన్నిటి మధ్యలో నిన్ను నువ్వే జాగ్రత్త పరచుకోవాలి, నిన్ను నువ్వే ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఏంటి ఆ ప్రొటెక్షన్ అంటే ప్రభులో ఆనందించడానికి. అప్పుడే నీ సహనమును నీ ఓర్పును, నీ సహనమును నీ ఓర్పును. సహనము ఓర్పు అంటే ఒక మాటలో చెప్పాలండి, వాటర్ ట్యాంక్లో వాటర్ ఫిల్ చేస్తామండి. ఫిల్ చేసిన తర్వాత దానికి ఒక ట్యాప్ ఉంటుంది. ఆ ట్యాప్ కనుక బంద్ చేస్తే వాటర్ కిందికి రాదు. మళ్ళీ ఆన్ చేస్తే ఇంట్లో ఉన్న ట్యాప్స్ అన్నింటికి వచ్చేస్తుంది. ఇంట్లో ఉన్న ట్యాప్స్ ఆన్ చేస్తేనే వాటర్ వస్తుంది. లేకపోతే పొరపాటున మనము ఎక్కడైనా మీరు వచ్చేటప్పుడు కనుక మీ ఇంట్లో ఏదైనా ట్యాప్ ఆన్ చేసి పెట్టేసి ట్యాంకులో నీళ్ళు లేవని మోటార్ వేసి వచ్చేసారనుకోండి, ట్యాంకులో నీళ్లు పడుతూ ఉంటాయి, ఇక్కడ నీళ్లు పోతూనే ఉంటాయి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ట్యాంక్ నిండదండి. ఎందుకు? సహనం అంటే అర్థం ఏంటో తెలుసా? సహనం అంటే ఏంటంటే tapping the godly things in you. అంటే సహనము అన్నటువంటిది నీలో దైవ సంబంధమైన వాటిని అట్టి పెడుతుంది, అలా ఉండేటట్టుగా చేస్తుంది. ఆ జాయ్, ఆ పీస్, ఆ లవ్, ఆ దేవుని పట్ల ఉన్నటువంటి ఆ జ్ఞానం, ఆ సంతోషం, ఆ ప్రభావము నీలో నుంచి అది వేస్ట్గా వెళ్లకుండా ఆ సహనం అన్నటువంటిది కంట్రోల్ చేసి పెడుతుంది. ఎలాగైతే ట్యాప్ ఆన్ చేయకుండా ఆఫ్ చేసి పెడితే ఎలా వాటర్ స్టాగ్నెట్ అయి ఉంటుందో, నిలబడి ఉంటుందో, అలానే సహనం అన్నటువంటిది ఏంటంటే ఆన్ ఆఫ్ చేసేది. చాలా జాగ్రత్తగా ఎప్పుడు వాడుకోవాలో అప్పుడు వాడుకొని, ఎప్పుడు బంద్ చేయాలో అప్పుడు బంద్ చేసి. మీరు వచ్చేటప్పుడు మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్ బంద్ చేసి వచ్చారా? ఎందుకని చెప్పండి? గ్యాస్ అయిపోతుందనే భయమా? భయం. కానీ ఎన్ని కేజీలు ఉంటుందండి అది? 14 కేజీ ఉన్నదానికి భయపడిపోతున్నారు. నీలో జీవంగల దేవుడే ఉన్నాడు. ఎంత ట్యాప్ చేసి పెట్టుకోవాలి, ఎంత భయంతో ట్యాప్ చేసి పెట్టుకోవాలి, ఎంతగా ప్రిజర్వ్ చేసి పెట్టుకోవాలి, ఎంతగా వేస్ట్గా పోనీకుండా కాపాడుకోవాలి. సహనము అన్నటువంటిది ఏంటంటే ట్యాపింగ్ the godly things. నీలో ఉన్న దైవిక సంబంధమైన వాటిని నువ్వు వేస్ట్ అవ్వకుండా, వాటిని బయటికి వెళ్లకుండా పెట్టుకునేది. గట్టిగా హల్లెలూయా చెప్దామండి.